పాపముల్లా పాపం ఈ కాంగ్రెస్ లీడర్ల పరిస్థితి అయితే మరీ అధ్వానంగా తయారైందట. ఇక మొన్నటికి మొన్న మన ప్రచారానికి పోతే మంత్రి సీతక్కకు నిరసన సెగ. ఇట్లా ఒక్క సీతక్కకే కాదుల్లా, నియోజకవర్గానికి పోయే కొంతమంది ఎమ్మెల్యేలకు మంత్రులకు ఇదే పరిస్థితి ఉన్నది. ఇక మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్ లో ఓవా మంత్రి జూపల్లి సార్ను పట్టుకుని నిలదీసింది. అనిరుద్ సార్ను ఏమైంది, ఏమయ్యమా ఇందిరమ్మ ఇండ్లు అని నిలదీసిరు. ఇట్లా ఇగో ఇంకో ఎమ్మెల్యే కూడా ఇదే పరిస్థితి వచ్చింది. చూడుండ్రి ఏడనో.
పాపముల్లా కాంగ్రెస్ లీడర్లకైతే మస్తు గోసని అచ్చిపడ్డది. ఇక ఊర్లలోకి పోతే గెదుముకుంటా గెదుముకుంటా అంటుర్రట. ఇక ఏమైనాయి మా పింఛన్లు ఏవి, ఇక ఒకలేమో బోనస్ పైసలు ఏవని రైతులు, ఇక పంట కొనుగోలు ఎప్పుడు చేస్తారని ఇంకొందరు, ఇక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఇట్లొల్లి, ఇక ఎటు పెట్టినా ఏం చేసినా గానీ ఒక్కటే లొల్లి పెడుతుర్రట ఊర్లల్లా. ఇక మొన్నటికి మొన్న మంత్రి సీతక్క నిరసన సెగ తలిగే. ఇక మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లల్లో మంత్రి జూపల్లి సార్కి నిలదీసింది ఓ ముసలవ్వ. ఇక గిట్లనే ఉన్నాయట ఊర్లల్లో మొత్తం. ఇక మంత్రుల పరిస్థితి గిట్లుంటే ఇక ఎమ్మెల్యేల పరిస్థితి చెప్పతరమే లేదు పొండ్రి. ఇక మళ్ళా నిన్నో తాడా ఎమ్మెల్యే పరిస్థితి అయితే మస్తు ఘోరమైంది. ఇక వరంగల్ సద కూడా గిట్లనే అయింది. ఇక రెండేళ్లకెంచి ఏం చేస్తున్నారు, ఇచ్చిన హామీలు ఏమైనాయని నిలదీసిర్రు మన వరంగల్ ఎమ్మెల్యేను కేఆర్ నాగరాజన్నను.